గత 3 రోజుల క్రితం ఇంజెక్షన్ వికటించి మానూరు మండలం షెల్గిరాకు చెందిన ప్రశాంత్ మృతి చెందిన విషయం తెలిసిందే. సోమవారం డిప్యూటీ డీఎంహెచ్ఓ సంధ్యారాణి గ్రామాన్ని సందర్శించారు. బాలుడి మృతికి గల కారణాలు అక్కడ స్థానికులను అడిగి తెలుసుకున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా క్లినిక్ నడపడం నేరమని అన్నారు. ఇంజెక్షన్ వికటించి చనిపోయినట్టు ఆమె పేర్కొన్నారు. ప్రస్తుతానికి క్లినిక్ను సీజ్ చేశారు.
సంధ్యారాణి, డిప్యూటీ dmho, Narayankhed division మరియు కోటేశ్వరరావు సార్ ఎస్ఐ గారు, తర్వాత మా మెడికల్ ఆఫీసర్ చౌహాన్ గారితో కలిసి ఇక్కడ మొన్న 19వ తారీఖున ఒక 13 ఏళ్ల బాబు మృతి చెందాడు. ఇక్కడ ఆర్ఎంపీ ట్రీట్మెంట్ వలన చనిపోయాడని వార్తలు వచ్చాయి. సో యాక్చువల్గా వీళ్ళంతా కూడా ఎడ్యుకేటెడ్ కాదు. They should not treat the patients. అసలు క్లినిక్స్ కూడా నడపకూడదు. మళ్ళీ ఒకవేళ ఉన్నా కూడా క్వాలిఫికేషన్ ప్రాథమిక చికిత్స అని అనే పెట్టుకోవాలి. వీళ్ళకి అది కూడా లేదు. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి చూస్తే ఏమీ చేస్తున్నట్టు లేకుండా చేశారు. బట్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ స్టేట్మెంట్ ప్రకారం ఆ బాబుకి ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత, అంటే బుధవారం వరకు బాగానే ఉన్నాడు బాబు. జ్వరంతో దగ్గుతో జలుబుతో వెళ్తే ఏదో ఇంజెక్షన్ ఇచ్చారని చెప్తున్నారు. కానీ మాకు అవి రిపోర్ట్స్ ఏం ఇంజెక్షన్ ఇచ్చారన్నది అయితే మాకు తెలియదు. కానీ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత బాబు నడవలేకపోవడము, కాలు బాగా తిమ్మిరెక్కడము, తర్వాత శుక్రవారం రోజు చాలా ప్రమాద స్థితిలోకి వెళ్ళాడంట. వెళ్తే ఈ ఇద్దరు దగ్గరకు కూడా వాళ్ళు ట్రీట్మెంట్కి వెళ్ళారు. ఇక్కడ ఒక ఉంది, ఇంకొక చికిత్స కేంద్రం ఉందని చెప్తున్నారు వాళ్ళు. సో ఆ బాబుకు వికటించిన తర్వాత వాళ్ళు ఇక్కడున్న డాక్టర్ ఆర్ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన బీదర్కి తీసుకెళ్ళమని చెప్పారట. వాళ్ళు దారిలోనే అబ్బాయి మృతి చెందగా మళ్ళీ అక్కడ తీసుకెళ్ళేటప్పటికి బీదర్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు డిక్లేర్ చేశారు డెత్ అని. సో ఇక్కడ మళ్ళీ మన నారాయణఖేడ్ హాస్పిటల్కి మళ్ళీ మొన్న శనివారం తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేయగా, అంటే మోస్ట్లీ ఏదో ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు ముల్లాన్న వికటించి బ్లడ్లోకి ఇన్ఫెక్షన్ వెళ్ళి తెలీదమ్మా మనకి ఏమీ రిపోర్ట్స్ ఏమీ లేవు.
ఇంజక్షన్ పేరు ఏమైనా ఐడియా ఉందా?
ఇక్కడ మాకు వెతికితే కూడా ఏమీ అసలు వీళ్ళ దగ్గర ఇంజెక్షన్స్ కానీ నడుపుతున్నట్టు కానీ ఏమీ మాకు దొరకలేదు. మోస్ట్లీ అన్ని క్లియర్ చేసి ఉంటారు. బట్ ఇక్కడ ప్రాథమిక విచారణ ప్రకారం ఇంతకుముందు నడుపుతున్నారని మనకు తెలిసింది. ఇప్పుడు కూడా చెప్తున్నారు. మొన్న బుధవారం కొంతమందికి ఇచ్చిన ఇంజెక్షన్స్ ఇచ్చిన వాళ్ళకు కూడా కొంచెం గడ్డలు కట్టాయని మన ఆశ కూడా చెప్తున్నారు. సో ఏం ఇంజెక్షన్ ఇచ్చారన్నది తెలియదు. మరి ఒక్కొక్కసారి మనము కరెక్ట్ అయిన బద్ది ఇప్పుడు ఐఎం అని ఉంటుంది, అంటే కండరానికి ఇవ్వాల్సింది ఒక్కోసారి రక్తనాళంలోకి వెళ్ళి ఉండొచ్చు. వెళ్తే అదేమవుతుందంటే బ్లడ్లోకి ఇన్ఫెక్షన్ అయి ఉండొచ్చు అని మనం అనుకుంటున్నాం. సో పోస్ట్ మార్టం రిపోర్ట్ దాన్ని బట్టి కూడా చూసుకుని మనము ఒక నిర్ధారణకి రావచ్చు. సో బ్లడ్లోకి ఇన్ఫెక్షన్ అయ్యి అబ్బాయి చనిపోయి ఉండొచ్చు అని మనం అనుకుంటున్నాం. అందుకే మేము ఇక్కడ చూసి యాక్చువల్గా వీళ్ళు నడపకూడదు ఎవరు కూడా. మనకి డిగ్రీలు కానీ ఏమీ లేని వాళ్ళు నడపకూడదు. అంటే యూజువల్గా రూరల్లో మనకి తెలుసు కదా, ఇంజెక్షన్స్ కోసం వాటి కోసం వస్తుంటారు, వాళ్ళు ఇవ్వకూడదు అసలు. వాళ్ళు ఒకవేళ ఇచ్చినా కూడా, ఒకవేళ క్వాలిఫైడ్ కూడా లేకపోయినా ఆర్ఎంపీ అని టాబ్లెట్ వరకే ఇవ్వాలి, కానీ వాళ్ళు ఇంజెక్షన్లు కానీ ఐవి ఫ్లూయిడ్లు కానీ పెట్టకూడదు. ఇక్కడ ఐవి ఫ్లూయిడ్ కూడా పెట్టినట్టు చెప్తున్నారు, కానీ మాకేమీ ఇక్కడ దొరకలేదు అది. సో
అంటే ఇది ఒక్కటే కాదు మేడం, ఇప్పుడు మండలంలో కానీ నియోజకవర్గంలో అలాంటి పరిస్థితులు చాలా ఉన్నాయి.
అవునమ్మా, ఇక్కడ వచ్చాను ఇక్కడ
మరి ఎందుకు ముందే మేము విజిట్ చేయట్లేదు? ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఎందుకు
ఇక్కడ లోకల్ మెడికల్ ఆఫీసర్స్ కూడా తిరుగుతున్నారు. వాళ్ళు కూడా మేము ఇంతకుముందు కూడా మేము ఇప్పుడు మనకు తెలియకుండానే జరుగుతున్నాయి ఇవి. ఇప్పుడు బోర్డులే లేవు చూడండి, మాకు ఎలా తెలుస్తుంది? అలా తెలియదు. తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. మనకి డిస్ట్రిక్ట్ రెగ్యులేటరీ అథారిటీ అని ఉంది, దానికి డిప్యూటీ dmho collector madam కూడా మెంబర్స్. సో మనం ఇవన్నీ కూడా వాళ్ళకి వెళ్తాయి.
కొంతమంది ఊళ్ళలో నకిలీ ఆర్ఎంపీలు కూడా చెప్తున్నారు, మేము డిఎంహెచ్ఓ గారితో మాట్లాడుకుంటే మీరు ఎవరు అని చెప్పేసి మాట్లాడుతారు కొంతమంది. ఎందుకు మీరు నడుపుతున్నారు అంటే వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటారు?
ఇప్పుడు ఇలాగే మేము సీజ్ చేసేస్తాం. మా దృష్టిలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా సీజ్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. పెనాల్టీతో పాటు ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తాం కాబట్టి యాక్షన్ ఫర్దర్గా ఉంటుంది.